Hello guys, welcome to my channel Mister Naveen Talkies. ఇవాళ టాపిక్ ఏంటంటే ధనుష్ గారి క్యారెక్టర్ని కుబేరా. తోపు యాక్టరు, మంచి క్యారెక్టరు, వర్సటైల్ యాక్టరు, చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేసిన ఒక ఆర్టిస్టు. అంత పెద్ద ఇప్పుడు తమిళ ఇండస్ట్రీలో కావచ్చు, తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, నిజంగా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్ చేసిన ఒక యాక్టర్ ఉన్నారంటే ధనుష్ గారు. నిజంగా చెప్పాలంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టచ్ ఉందన్నమాట. ప్రతి సినిమాకి సినిమాకి వేరియేషన్ ఉంటుంది క్యారెక్టర్ కూడా. అలాంటి స్టోరీ సెలెక్షన్ ఉన్న ఒక హీరో ధనుష్ గారు. స్టార్డమ్ ఉన్నా కూడా ఎలాంటి క్యారెక్టర్ అయినా తీ- చేయగలను, తీయగలను అన్నంత సత్తా ఉన్న క్యారెక్టర్ చేయగల హీరో ధనుష్ గారు. సో ఆబ్వియస్లీ మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చెప్పడం జరిగింది, it's a challenging character, అది ధనుష్ కాకపోతే ఇంకెవరు చేసేవారు కాదు అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ధనుష్ కాకపోతే ఇంకెవరు కనపడేవారు కాదు ఈ క్యారెక్టర్ చేయకపోయింటే అన్నట్టు కొంచెం పొగడడం జరిగింది సక్సెస్ మీట్లో. యా, ఎందుకంటే అంత పెద్ద స్టార్ చెప్పాడంటే అంత ఈజీగా ఒక మాటలు చెప్పారు. నేషనల్ అవార్డు రావాలి ధనుష్కి, లేకపోతే నేషనల్ అవార్డుకి వాల్యూ ఉండదు అన్నట్లుగా చెప్పారు. యా, ఈ క్యారెక్టర్ చేసినందుకు ధనుష్ గారికి ఇవ్వాలి, నిజంగా అంత పర్ఫెక్ట్గా చేశారు సినిమాలో. ఆ బెగ్గర్ క్యారెక్టర్తో మనం ట్రావెల్ చేస్తే కనుక, అంటే ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయితే కనుక త్రూ అవుట్ మూవీ ఆ క్యారెక్టర్తోనే ట్రావెల్ చేస్తాం. అలా ట్రావెల్ చేసిన తరుణంలో మనం ఖచ్చితంగా ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతాం. ఆ క్యారెక్టర్ కనెక్ట్ అయితే సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. సో ధనుష్ గారు చేసిన ఆ క్యారెక్టర్ ఇంకా ఏ హీరో చేయలేడా, మన తెలుగు ఇండస్ట్రీలో చేసేవాళ్ళు లేరా అంటే నేను నమ్మను, నేను వినను. అది నిజంగా అబద్ధం, అది చేస్తారు. ఎందుకు చిరంజీవి గారే తన కెరీర్లో స్టార్టింగ్లో పసివాడి ప్రాణం, ఆపద్ బాంధవుడు ఇలాంటి ఆ సినిమాల్లో చేసిన క్యారెక్టర్స్ అది నెవర్ ఫేడ్ అవుట్, అసలు ఆ ఫేడ్ అవుట్ అవ్వవు అలాంటి క్యారెక్టర్లు. మన రజనీకాంత్ గారు ముత్తు సినిమాలో చేశారు, ఎంత పిచ్చ పీక్స్లో చేశారు బెగ్గర్ క్యారెక్టర్, మళ్ళీ అది చాలా బాగుంటుంది. ఇట్లా ఎవరి ఎవరి వాళ్ళ కెరీర్స్లో ఆర్టిస్ట్గా చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఒక మంచి ఇలాంటి యాక్టింగ్ని ప్రూవ్ చేసుకునే అవకాశం వచ్చేటువంటి క్యారెక్టర్స్ అయితే చాలా వచ్చాయి. భైరవద్వీపంలో బాలకృష్ణ గారు కావచ్చు, అంతగా అంతగా అప్పుడు స్టార్డమ్ ఉన్న హీరో బాలకృష్ణ గారు, అంత స్టార్డమ్ ఉన్న హీరో భైరవద్వీపం సినిమాలో ఒక సైడ్ ఒక సైడ్ మంచి క్యారెక్టర్ చేస్తూ ఇంకో అదే టైంలోనే కురూపి గెటప్ వేయడం ఆ సినిమాలో. ఆ గెటప్ యాక్సెప్ట్ చేయాలంటే నిజంగా చాలా దమ్ము ఉండాలి. అలాంటి టైంలో ఆ సినిమా చేయడం, విక్రమ్ కావచ్చు, సూర్య గారు కావచ్చు, ప్రతి ఒక్కరు చేశారు. అండ్ ఎన్టీఆర్ గారు చారీ గెటప్, అంటే అది అడుక్కునే గెటప్ కాదు, బట్ ఎన్టీఆర్ గారు చేసిన ఆ చారీ క్యారెక్టర్ నిజంగా ఇప్పటివరకు ఎవరు చేయలేదు. ఆ ప్లేస్ ఆ క్యారెక్టర్ని ఎవరూ రిప్లేస్ చేయలేరు. ఆ క్యారెక్టర్ చేసిన తర్వాత చాలామంది ఈ విధంగా చేయాలని ట్రై చేశారు, కానీ కుదరలేదు. అది ఎవరికి సెట్ అవ్వలేదు, సూట్ అవ్వలేదు. మరి అంతే, ఎవరు చేసిన తర్వాత అది వాళ్ళకే యాప్ట్ అయిపోద్ది అండ్ దానికి పర్ఫెక్షన్ అనేది సెట్ అయిపోద్ది. ఇంకా వేరే వాళ్ళని ఊహించుకోలేం కాబట్టి వాళ్ళు తప్ప మనకి వేరే వాళ్ళు కనపడరు. అండ్ ధనుష్ గారి క్యారెక్టర్ మాత్రం ఈ బెగ్గర్ టైప్ క్యారెక్టర్ ఈ జనరేషన్లో ఎవరైనా చేయగలిగే యాక్టర్ ఉన్నారు అంటే మాత్రం వీళ్ళు పెద్ద పెద్ద స్టార్లే కాబట్టి వీళ్ళు రావడం కష్టం, దిగుచ్చి చేయాలంటే మనమే యాక్సెప్ట్ చేయం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేయరు. ఎన్టీఆర్ కావచ్చు, అల్లు అర్జున్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, ఎవరు చేయరు, ప్రభాస్ కావచ్చు, ఇలాంటి క్యారెక్టర్స్ చేయాలంటే నిజంగా కష్టమే. ఇప్పుడు ఎవరి వల్ల కాదు. ఆ స్టార్ నుంచి కిందకి వచ్చేసి మనమే యాక్సెప్ట్ చేయం, ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయరు ఫస్ట్ అసలు, అది కదా మ్యాటర్. అండ్ మన తెలుగులో ఒక యాక్టర్ ఉన్నాడు, అల్లరి నరేష్ గారు.
ఆయన కూడా వర్సటైల్ యాక్టర్, ఎనీ క్యారెక్టర్ చేయగలడు. చేసిన ప్రతి సినిమాలో డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి. కమెడియన్గా స్టార్ట్ అయినా కూడా తన స్టార్టింగ్లో కెరీర్లో మంచి మంచి సినిమాలు చేశారు. పెళ్ళైంది కానీ, ప్రాణం, ఈ సినిమాలలో క్యారెక్టర్ చూడండి ఎంత ఎమోషనల్ జర్నీ ఉంటుందో మూవీలో, క్యారెక్టర్ కనెక్ట్ అయిపోతాం, ఏడుపు వచ్చేస్తుంది. అలాంటి క్యారెక్టర్స్ చేసిన నరేష్ గారు ఏడుపు చేశారు, ఒక కమెడియన్గానే కాదు ఎమోషనల్గా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశారు. తర్వాత second innings comedy fade out అయిన తర్వాత మెల్లమెల్లగా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలు చేస్తున్నారు, ఎమోషనల్గా కొంచెం మంచి మంచి మూవీస్, మంచి కాన్సెప్ట్ తీసుకుంటున్నారు. ఆయన కూడా చేయగలడు ఇలాంటి క్యారెక్టర్స్. నీకు అందులోనే బెగ్గర్ క్యారెక్టర్ కూడా ఉంది. అండ్ సో ఆ గెట్ ఆ టైప్ ఆఫ్ గెటప్లో కనబడతారు పెళ్ళైంది కానీ సినిమాలో. అలా నరేష్ గారు కూడా చేయగలిగే కేపబిలిటీ, ఇట్లాంటి సినిమాలు చేసే కెపాసిటీ ఉంది. మన తెలుగులో అప్రోచ్ అవ్వలేదు, మన నరేష్ గారిని అప్రోచ్ అవ్వలేదు ఎందుకంటే ఒకే కారణం నాకు తెలిసి మాత్రం ఆయనకి ధనుష్ గారికి ఉన్నంత స్టార్డమ్ లేదు ప్రజెంట్, అది మాత్రం పక్కా ఒప్పుకోవాలి. అంత స్టార్డమ్ లేదు. ఇప్పుడు అంత స్టార్డమ్ ధనుష్కు ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయడం ధనుష్ గారి గొప్పతనం. అండ్ అంత క్యారెక్టర్ అంత స్టార్డమ్ లేని నరేష్ గారి దగ్గరికి ఈ స్టోరీ వెళ్ళింటే కూడా బాగుండేదేమో అని నాకు అనిపించింది. ఆయన చేసింటే కూడా బాగుండేది, ఇంకా మన తెలుగు వాళ్ళే కదా, మనకు కూడా కొంచెం ప్రియారిటీ ఉండేది అనిపించింది. ధనుష్ గారు వేరే ఇండస్ట్రీ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అని కాదు, అది ఇలాంటి క్యారెక్టర్స్ ఎవరైనా మన వాళ్ళు చేస్తే బాగుంటుందేమో అనిపించింది. మన తెలుగులో అయితే ఖచ్చితంగా నరేష్ గారు చేసి ఉంటే బాగుండేమో అనిపించింది. మీకేమనిపించింది? మీరు ఒకవేళ మీరు ఆ సినిమా చూడకపోయింటే, అంటే ఈ జనరేషన్ వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు చాలా మందికి ఆ ప్రాణం సినిమా అండ్ పెళ్ళైంది, కానీ ఆ సినిమా చూడకపోతే చూడండి, నరేష్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా చేశాడని చెప్పి నిజంగా చెక్ చేయండి, మీరు తెలుస్తుంది. సో నాకైతే నరేష్ గారు కూడా చేయగలరు ఇలాంటి క్యారెక్టర్, ఇలాంటి సినిమా నరేష్ గారికి వచ్చినా కూడా బాగుండేమో అనిపించింది. వాళ్ళు నరేష్ గారి దగ్గరికి వెళ్ళింటే సినిమా ఇంత బ్లాక్ బస్టర్ అయ్యేదా అని ఆలోచిస్తే మాత్రం ఏమో అది ఖచ్చితంగా చెప్పలేం. అందుకని మేబీ శేఖర్ కమ్ముల గారు ధనుష్ గారిని చూస్ చేసుకున్నట్టున్నారు. సో మీకేమనిపించింది? అండ్ నాకైతే మాత్రం ధనుష్ గారు చేశారు ఫైన్. సో ఆయనకు నేషనల్ అవార్డు వస్తే బాగుంటుంది. అలాంటి యాక్టర్ మళ్ళీ అలాంటి యాక్టింగ్ అలాంటి చేసే అలాంటి సినిమాలు చేయడం చాలా కష్టం కాబట్టి చేసినందుకు గాను ఆయన దాంతో జీవించినందుకు గాను ఆయన ఖచ్చితంగా అవార్డు ఇవ్వాల్సిందే నాకైతే అది అనిపించింది, దాన్ని చిరంజీవి గారు చెప్పినట్టు. అండ్ నరేష్ గారు చేసింటే ఏమై ఉండేది అన్నది మీకు చూస్తే, సినిమాలు చూసి ఉంటే చెప్పండి కింద కామెంట్లో, చూడకపోతే చూసి చెప్పండి. ఓకే.